ఉపాధ్యాయ పదోన్నతుల నిర్వహణపై గిరిజన ఉపాధ్యాయ సమాఖ్య అధ్యక్షుడు లక్ష్మణ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయుల సంఘానికి భయపడే రాత్రికి రాత్రే ఉపాధ్యాయ పదోన్నతులు చేపడుతున్నారని ఆయన ఆరోపించారు. ఉపాధ్యాయ పదోన్నతుల విషయంలో విద్యాశాఖ అధికారులు ఎందుకు తొందరపడుతున్నారని లక్ష్మణ్ ప్రశ్నించారు. అర్హుడైన ఉపాధ్యాయుడు నష్టపోతే బాధ్యత ఎవరు వహిస్తారని ఆక్షేపించారు. ఎస్సీ ఎస్టీ వర్గాలకు రాజ్యాంగ ఫలాలు అందే వరకు పోరాటం చేస్తూనే ఉంటామని స్పష్టం చేశారు.
ఈ రోజే హైకోర్టు పదోన్నతులు నిర్వహించుకోవచ్చు అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చిన 1-2 గంటల్లోనే చడి చప్పుడు కాకుండా హుటాహుటిన రాత్రికి రాత్రే వెబ్ ఆప్షన్ ఇవ్వడం ఎందుకు? ఎడిట్ ఆప్షన్ మార్నింగ్ 9 గంటల లోపే పూర్తి చేయాలని చెప్పి చెప్పడం ఎందుకు? ఏంటి ఈ తొందరపాటు చర్య? ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ కి చాలా అన్యాయం అయిపోతా ఉంది, మేము మోసపోతా ఉన్నాము. మరి ఇవాళ రాజ్యాంగ హక్కులు ఫలాలు మాకు అనుకూలంగా ఉన్నాయని తెలిసినప్పటికీ ఈ దిద్దుబాటు చర్యలు తర్వాత చేపట్టడం వల్ల అర్హుడైన వాడు నష్టపోతాడు కదా. ఎందుకు మీరు ఈ తొందరపాటు చర్య? మీకు ఎట్లాగో ఇచ్చింది కోర్టు, ఇచ్చింది చేసుకోమని. రేపు అందులో ఎక్కడైనా మార్పులు చేర్పులు ఉన్నాయా, ఏదైతే ఆ సీనియర్ లిస్ట్ ఎక్కడైనా మార్పులు చేర్పులు చూసుకొని క్లియర్ గా రేపు ఎల్లుండి ఇవ్వాల్సినటువంటి విద్యాశాఖ అధికారులు ఎందుకు ఇస్తా ఉన్నారంటే ఇవాళ మమ్మల్ని ఇంకొక రకంగా వేరే రకంగా ఇక్కడ ఎవరికి SC ST employees and teachers unions రేపు హుటాహుటిన ధర్నా కాల్ఫర్ చేస్తారు, ఇది అడ్డుకుంటున్నటువంటి భయమా? అదే కదా మాకు అనిపిస్తా ఉంది.